Welcome to PVR News. TDP నేతల జంట హత్య కేసులో వైసీపీ నేతలు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఆయన సోదరుడు పిన్నెల్లి వెంకటరామిరెడ్డికి అరెస్టు నుంచి రక్షణ కల్పిస్తూ మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చేందుకు హైకోర్టు నిరాకరించింది. బెయిల్ పిటిషన్ పై విచారణ ఈ నెల 16వ తేదీకి వాయిదా వేసింది. హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ కుంచం మహేశ్వరరావు ఉత్తర్వులు ఇచ్చారు.
పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం వెల్దుర్తి మండలం గుండ్లపాడుకు చెందిన టీడీపీ నాయకులు జవిశెట్టి వెంకటేశ్వర్లు, జవిశెట్టి కోటేశ్వరరావుల హత్య కేసులో నిందితులు వైసీపీ నేత మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి A6, ఆయన సోదరుడు వెంకట్రామిరెడ్డి A7లకు అరెస్టు నుంచి రక్షణ కల్పిస్తూ మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చేందుకు హైకోర్టు నిరాకరించింది. బెయిల్ పిటిషన్పై విచారణకు ఈ నెల 16కు వాయిదా వేసింది. టీడీపీ నాయకుల మధ్య ఆధిపత్య పోరులో ఈ హత్యలు జరిగాయని ఫిర్యాదుదారుడు చెప్పినట్లు పిన్నెల్లి సోదరుల తరపు న్యాయవాది సమర్పించిన పెన్డ్రైవ్లోని అంశాల వాస్తవికతపై వివరాలు సమర్పించాలని పోలీసులకు స్పష్టం చేసింది. మరోవైపు నేర ఘటనతో పిటిషనర్లకు సంబంధం లేదని, ఆ సమయంలో మరోచోట ఉన్నట్లు చెబుతున్న నేపథ్యంలో ఈ వ్యవహారంపైన స్పందన తెలపాలని పోలీసులను ఆదేశించింది. హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ కుంచం మహేశ్వరరావు గురువారం ఈ మేరకు ఉత్తర్వులిచ్చారు. అంతకుముందు పిటిషనర్ల తరపున సీనియర్ న్యాయవాది ఓ మనోహర్ రెడ్డి వాదనలు వినిపించారు. టీడీపీ పాలనలో ఆధిపత్య పోరు నేపథ్యంలో హత్యలు జరిగాయన్నారు. పిటిషనర్లకు ఏమాత్రం సంబంధం లేదన్నారు. తదుపరి విచారణ వరకైనా అరెస్టు నుంచి రక్షణ కల్పిస్తూ మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వాలని కోరారు. పోలీసుల తరపున ఏజీ దమ్మలపాటి శ్రీనివాస్ వాదనలు వినిపించారు. హత్య ఘటనలో పిటిషనర్ల కుట్ర, ప్రోద్బలం ఉందన్నారు. పిటిషనర్ల కుట్ర గురించి ఫిర్యాదుదారుడు ఫిర్యాదులో ప్రస్తావించారన్నారు. పిటిషనర్ల పాత్రపై ఆధారాలున్నాయని తెలిపారు. నేర తీవ్రత దృష్ట్యా మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వొద్దని కోరారు. దీంతో విచారణను ఈ నెల 16కు వాయిదా వేస్తున్నట్లు న్యాయమూర్తి ప్రకటించారు. Shri Lakshmi Venkateswara UPVC doors windows manufacturers. మా వద్ద UPVC doors, windows, WPC doors మీకు నచ్చిన మోడల్స్, డిజైన్లలో అనుకూలమైన ధరలతో తయారు చేయబడును. Proprietor R Venkateswarlu, 9951214069, M Rambabuchari, 9912889882. మా అడ్రస్ శివప్రియానగర్, గుంటూరు రోడ్, మాచర్ల.
ఏంటి వాటి ప్రత్యేకత ఏంటి?
ఇవి వచ్చేసి యూపీవీసీ మెటీరియల్ ప్రొఫైల్స్. దీన్ని ఎందుకు వాడుతున్నారు, ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్గా ఎందుకు మారిందంటే దీనికి చెదలు పట్టదు, ఫైర్ అవ్వదు, గట్టి నాణ్యత. దీనివల్ల ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది బాగా. యూపీవీసీ వచ్చేసి మంచి క్వాలిటీ వాడుతున్నాం, అతి తక్కువ ధరలతో మంచి క్వాలిటీ అందిస్తున్నాం.
ఏంటి వాటి ప్రత్యేకత ఏంటి?
ఇవి వచ్చేసి యూపీవీసీ మెటీరియల్ ప్రొఫైల్స్. దీన్ని ఎందుకు వాడుతున్నారు, ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్గా ఎందుకు మారిందంటే దీనికి చెదలు పట్టదు, ఫైర్ అవ్వదు, గట్టి నాణ్యత. దీనివల్ల ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది బాగా. యూపీవీసీ వచ్చేసి మంచి క్వాలిటీ వాడుతున్నాం, అతి తక్కువ ధరలతో మంచి క్వాలిటీ అందిస్తున్నాం.
శివమారుతి హాస్పిటల్, బస్టాండ్లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్, మాచర్ల. డాక్టర్ పాత గీతాంజలి గారు, ఎంబీబీఎస్, ఎండి, పీడియాట్రిక్స్, పల్స్, పిల్లల వైద్య నిపుణులు. అందించు వైద్య సేవలు: జ్వరం, ఆయాసం, విరోచనాలు, పచ్చకామెర్లు, ఫిట్స్, పుట్టుకతో వచ్చు వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు, రక్త సంబంధిత వ్యాధులు, ప్రత్యేక సేవలు, nebulizer, advance phototherapy, radiant warmers therapy, 24/7 lab, pharmacy, emergency కేసులు చూడబడును. Doctor Raviteja Ramisetti, MBBS, MS general surgeon, MCH urology, consultant urologist and andrologist. కిడ్నీలో రాళ్లు, ప్రోస్టేట్ గ్రంథి సమస్యలు, అంగము మరియు బీజములలో సమస్యలు, మగవారి సంతానలేమి సమస్యలు, penile implants, TESA microtest, endoscopy and lasers ప్రతి నెల 2, 4వ బుధవారాలలో చూడబడును. వివరాలకు సంప్రదించండి Uppala Hanuman Sai, 9100223183 and 6300807123.
పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన doctor Keerthireddy, doctor Satish, doctor చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.